బాలు సార్ ఒకసారి ఏం చేశారంటే, మ్యూజిక్ ఆఫ్, ఏం చేశారంటే డిక్కీ పరిసిన కోడి చికెన్ షాప్ నుండి తొడగొట్టిందంట. మ్యూజిక్ ఆఫ్. డిక్కీ పరిసిన కోడి చికెన్ షాప్ నుంచి తొడగొట్టిందంట. తొడగొట్టిన కోడిని పట్టుకొని ఏడు సార్లు నరికి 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 పకోడీ వేసుకుని తినేసాయంట. ఆ స్టోరీలో మరి సార్ మాటలు విందాం. గట్టిగా క్లాప్స్ బాలు సార్ కోసం. ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళు లేచి చైర్స్ ఇవ్వండి దయచేసి, ప్లీజ్ సార్. ఈ చైర్ ఖాళీ చేయండి, ఏమనుకోవద్దు, అవి విఐపీల కోసం కేటాయించిన చైర్స్ సార్. ఈ చైర్స్ కూడా, ఆ చైర్స్ కూడా ఖాళీ చేయండి సార్. విజయలక్ష్మి ప్లీజ్ చైర్స్ ఇవ్వాలి, కోఆపరేట్ చేయండి.
Good morning, good morning. నా పేరు బాలకృష్ణ, అందరూ బాలు అంటారు సార్. బాలు అనే కంటే ముందు బాలు చికెన్ సెంటర్ అంటే అందరికి బాగా గుర్తుంటది సార్. చికెన్ సెంటర్ బిజినెస్ చేసుకుంటూ బిజినెస్ లోకి వచ్చిన ఇప్పటి వరకు నేను తీసుకున్న ఇన్కమ్ ఒక కోటి ఇరవై ఒక్క లక్ష అరవై ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది రెండు సంవత్సరాల టైంలో. చూడండి సార్, చికెన్ సెంటర్ బిజినెస్ చేస్తున్న నాకే ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన ADMS సంస్థకు, అలాగే నా వెంటే ఉంటూ నా వెన్ను తట్టి నన్ను ప్రోత్సహిస్తున్న మా గురువులు శంకర్ సార్, నారాయణ సార్, దాస్ సార్లకు పాదాభివందనాలు తెలుపుతున్నా సార్. ఎందుకంటే ఈ రోజు వాళ్ళు లేకపోతే ఈ ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశం నాకు లేదు. అందువల్ల వాళ్ళకు పాదాభివందనాలు. అలాగే నా టీం నేను చూసినామంటే నా టీము కాల్ చేస్తారు, అనుబంధం టైప్ సార్. అలాంటి టీం ఉన్న నా టీం అందరూ కూడా కృతజ్ఞతలు సార్. ఓకే, ఒకటే మాట చెప్తున్నా, ఎవరైతే కసితో పనిచేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా సక్సెస్ సక్సెస్ ఉంటది. సక్సెస్ రావాలంటే కూర్చున్న దగ్గరికి రాదు, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తేనే సక్సెస్ వస్తుంది సార్. అందుకే ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, మాలాంటి వాళ్ళని.
ఇది మీ నెంబర్ కదా?
Okay, thank you guys. Yeah, continue.
Thank you sir, thank you sir. చూడండి, సామాన్యుని సైతం సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చి సెలబ్రిటీగా నిలబెట్టే సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ ADMS సంస్థ తప్ప ఇంకా ఏది లేదని ఖచ్చితంగా నమ్ముతున్నా. నమ్మండి, నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. Thank you sir, thank you అందరికీ. మీరందరూ next December two thousand twenty five లో మీటింగ్ ఉంటుంది మళ్ళీ మన హైదరాబాద్ లో. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కోటీశ్వర్ కావాలి. మన స్టేజ్ మీద వన్ డే ప్రోగ్రామ్ అయినా సరిపోనంత లీడర్లు ఇక్కడ ఉండాలి. Thank you sir, thank you to all.